దైనందిన జీవితంలో ధనప్రాప్తి కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనలక్ష్మి అనుగ్రహం మన మీద ఉండి ఐలు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో తులుతూగాలంటే ఉదయం నిద్రలేవగానే ఏం చేయాలి? ముఖ్యంగా ఆ ఇంటి యజమాని లేదా యజమానురాలు ఎటువంటి విధి విధానాలతో, ఎటువంటి పనులతో ఆ రోజును ప్రారంభించాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఒక రోజు మొత్తం సంతోషంగా ఉండాలన్నా, అమ్మవారి కరుణా కటాక్షాలు ఆ కుటుంబం మీద ఉండాలన్నా అమ్మవారికి ప్రీతికరంగా ఆ రోజు ఉండాలి. అమ్మవారికి ప్రీతికరంగా ఆ రోజును మొదలు పెట్టాలి. అమ్మవారికి ప్రీతికరమైన చర్యలు ఆ రోజు చెయ్యాలి. అవేమంటే, మొట్టమొదట సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. వీలైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం ఇంకా మంచిది. అలా కుదరకపోతే ఉదయాన్నే లేచి మొదట ఇంటి యజమాని ఆ ఇంటి సింహద్వారాన్ని ఓపెన్ చేయాలి. ఇంట్లోకి సూర్యుని కిరణాలు, గాలి వెలుతురు పడేలాగా తలుపులు, కిటికీలు అన్నీ ఓపెన్ చేసి ఉంచాలి. దీనివల్ల సూర్యుని యొక్క వెలుగులు ఆ ఇంట్లో పడతాయి. దీని ద్వారా ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. దీంతో ఆ ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే మొట్టమొదట లోచి లేచిన వెంటనే భార్య అయితే భర్త ముఖాన్ని, భర్త అయితే భార్య ముఖాన్ని చూసుకోవాలి. భర్త భార్య ముఖాన్ని చూసినప్పుడు భార్య ముఖానికి బొట్టు తప్పనిసరిగా ఉండాలి. ఇలా చేస్తే ఆ రోజంతా శుభకరంగా జరుగుతుంది. అలాగే మొట్టమొదట లేచిన వెంటనే వారి రెండు అరచేతులను కళ్ళకు అద్దుకోవాలి. ఆ రోజంతా మనం ఏ పని చెయ్యాలన్నా, ఎంత కష్టపడాలన్నా, ఎంత డబ్బు సంపాదించాలన్నా మొదట చేతులే ప్రధానం. కాబట్టి ఆ చేతులకు నమస్కరించుకోవాలి. చేతులను రెండూ ఒకదానికొకటి ఆనించి రబ్ చేసుకుని ఆ వేడిని కళ్లకు అద్దుకోవాలి. దీనివల్ల మన ఒంట్లో ఉండే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అలాగే బెడ్ మీద నుంచి కిందికి దిగేటప్పుడు భూదేవిని చేతితో నమస్కరించాలి. భూదేవిని చేతితో తాకి నమస్కరించుకోవాలి. ఆ రోజంతా భూదేవి అనుగ్రహంతో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సురక్షితంగా చూడాలని భూదేవిని నమస్కరించుకోవాలి. అలాగే లేచిన వెంటనే ఏ దిక్కును చూడాలి అనే అనుమానం చాలామందికి వస్తుంది. సాధ్యమైనంత వరకు అందరూ సౌత్కి తలపెట్టి పడుకుంటారు. లేవగానే నార్త్ను చూస్తారు.
ఇక ఈ విధంగా లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఉదయాన్నే స్నానం చేసి మొదట ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అమ్మవారి దగ్గర దీపాన్ని పెట్టాలి. తర్వాత వారి రోజువారీ పనులు చూసుకోవాలి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్లే ముందు సాధ్యమైనంత వరకు మొదట నార్త్ దిక్కున తలుపులు ఓపెన్ చేయాలి. ప్రధాన ద్వారాన్ని ఆ ఇంటి యజమాని మాత్రమే ఓపెన్ చేయాలి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ శుభ్రంగా ఉతికిన, ఐరన్ చేసిన బట్టలు మాత్రమే వేసుకోవాలి. ఎప్పుడూ ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఒకసారి వదిలేసిన బట్టలు అసలు వేసుకోకూడదు. అలా వదిలేసిన, విడిచిన బట్టలు వేసుకుంటే దరిద్రం. దీంతోపాటు ఉన్న సంపద కూడా బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తోంది. శుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడ దైవం ఉంటుంది, అదృష్టం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆరోగ్యము ఉంటుంది. కాబట్టి ఎప్పుడు శుభ్రంగా ఉతికిన బట్టలనే ధరించాలి. అలాగే చాలామంది వారి కాళ్లకు వేసుకునే చెప్పులు సంవత్సరాల తరబడి వాడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదని శాస్త్రం చెప్తోంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి చెప్పులు మారుస్తూ ఉండాలి. కాబట్టి చెప్పులు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అలాగే బట్టలైతే మూడు నెలలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. మూడు నెలల తర్వాత వాడిన బట్టలు మళ్లీ వాడకూడదని శాస్త్రం చెప్తోంది. మూడు నెలలకు మించి వాడిన బట్టల్లో రాహువు నివసిస్తాడట. రాహు అంటే శని, దరిద్రం. ఏ ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో, ఏ ఇల్లైతే ఉతికిన బట్టలు ఉంటాయో, ఏ ఇల్లైతే శుభ్రంగా నీటుగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే ఏ ఇల్లైతే అశుభ్రంగా ఉంటుందో, ఎక్కడ బట్టలు మురికిగా వాసనగా ఉంటాయో ఆ ఇంట్లో రాహు ఉంటాడట. అక్కడ రాహు స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు. రాహు అంటే శని. ఆ రాహు ఉన్న చోట ఆ ఇంటి యజమాని అప్పుడు ఏ పని చేయడు, బద్ధకంగా ఉంటాడు. దీంతో సంపాదన కూడా ఉండదు. కాబట్టి ఆ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. అందువలన మన ఇంటిని, బట్టలను, మన వాడే చెప్పులను ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీనివల్ల ధనలక్ష్మి కటాక్షం మనకు కలుగుతుంది. అలాగే చాలామంది విడిచిన బట్టలను పక్కన పడేస్తూ ఉంటారు, విసిరేస్తూ ఉంటారు, వాటిని కాళ్లతో తొక్కుతారు. అలా అస్సలు చేయకూడదు. విడిచిన బట్టలను కూడా ఉతికిన బట్టలతో పాటు సమానంగా నీట్గా సర్ది ఒక ర్యాక్లో పెట్టాలి. మళ్లీ బట్టలు ఉతికే వరకు వాటిని శుభ్రంగానే చూసుకోవాలి. వీలైతే బట్టలు రోజూ ఉతుక్కోవాలి.
ఇలా చేయటం వలన మనం రాహుగ్రహ సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. దీని ద్వారా అమ్మవారి కరుణా కటాక్షాలు మనపైన ఉంటాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నిద్రలేవగానే వారి అరచేతులు చూడాలి. అరచేతులు చూసుకుని నిద్రలేవాలి. అరచేతులు చూసుకొని కరగ్రేవ సత్లక్ష్మి కరమధ్యే సరస్వతి అనే శ్లోకాన్ని చదువుకోవాలి. ఈ శ్లోకం అర్థమేమనగా మన చేతి వేళ్లలో మన చేతిలో లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతి ఈ ముగ్గురు మన చేతిలోనే ఉంటారని ఈ శ్లోకం చెప్తుంది. అందువలన ఉదయం నిద్రలేవగానే మన అరచేతిని చూసుకున్నట్టయితే లక్ష్మి, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురిని మనం దర్శించుకున్నట్టే. ఈ ముగ్గురి యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుందని శాస్త్రం చెప్తోంది. ఎవరైనా సరే నిద్ర నుండి లేవగానే అరచేతిని చూసుకున్న తర్వాత నెయ్యిలో ముఖాన్ని చూసుకోవాలి. నెయ్యిలో ముఖాన్ని చూసుకున్నట్టయితే ఆయుర్దాయాన్ని పెంపొందించుకోవచ్చు. అలాగే అపమృత్యు దోషాలు తొలగింపచేసుకోవచ్చు. ధనాయుషు పెరగాలంటే ముఖాన్ని నెయ్యిలో చూసుకోవాలని ధర్మశాస్త్రం చెప్తుంది. అలాగే లేవగానే గోవు యొక్క వెనుక భాగాన్ని చూసినట్టయితే గనక ఉత్తమ ఫలితాలు కల్పింపచేసుకోవచ్చు. అలాగే సుమంగళి అయిన స్త్రీని చూసినా శుభ ఫలితాలుంటాయి. అలాగే ఉదయం నిద్ర లేచిన వెంటనే పాలును పెరుగును చూసినా శుభమే. అలాగే ఉదయం లేవగానే అద్దం చూసుకుంటూ నిద్రలేచినా చక్కటి ఫలితాలుంటాయి. ఆ రోజంతా ఆనందమయంగా ఉంటుంది. అలాగే ఉదయం నిద్ర లేచిన వెంటనే తెల్లటి ఆవాలు చూస్తే శుభం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు తెల్లటి ఆవాలు చూస్తూ నిద్రలేస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మారేడు దళాలు చూస్తూ నిద్రలేవచ్చు. దీనివలన కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ రోజంతా శుభం జరుగుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.